సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అనంతపురం మాజీ శాసనసభ సభ్యులు అర్బన్ ఇన్ఛార్జ్ వైకుంఠం ప్రభాకర్ చౌదరికి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించకపోవడంతో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. వందలాదిగా కార్యకర్తలు, నాయకులు ప్రభాకర్ చౌదరి నివాసానికి రెండో రోజు కూడా చేరుకుని ఆందోళన చేపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించలేదనే తీవ్ర మనస్తాపంతో భార్యాభర్తలు నాగరాజు, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మమత అక్కడే పరుగులైతే ఇక్కడ పలువురు పరుగుల ముందు అంటే పురుగుల మందు తాగారు తాగడం అనేది జరిగింది. వెంటనే వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. మరోవైపు రుద్రంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఫర్నిచర్ సూపర్ సిక్స్ క్యాలెండర్ను కూడా ఎంజా జెండాలను కూడా రోడ్డుపై పడేసి ప్రకటించారనమాట. సో ఏదేమైనా చూసుకుంటే అక్కడ అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. తెలుగుదేశం సంబంధించి అనంతపురంలో ఉద్రిక్త పరిస్థితులు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.